తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల రెగ్యులరైజేషన్ కై మూడవ రోజు నిరవధిక సమ్మె చేస్తున్న తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులను కలిసి తన పూర్తి మద్దతును పట్టభద్రుల ఇండిపెండెంట్ అభ్యర్థి యాదగిరి శేఖర్ రావు తెలిపారు.
కరీంనగర్ లోని కలెక్టరేట్ ముందు నిర్వహిస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల రెగ్యులరైజ్ మూడవ రోజు నిరసన సమ్మె శిబిరాన్ని సందర్శించి ట్రస్మా సంఘం తరపున 33 జిల్లాల్లో సంపూర్ణ మద్దతు తెలిపిన పట్టభద్రుల ఇండిపెండెంట్ అభ్యర్థి యాదగిరి శేఖర్ రావు గత ప్రభుత్వం ఇచ్చిన న్యాయమైన హామీలను వెంటనే నెరవేర్చి తమను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి ఉద్యోగికి జీవిత బీమా 10 లక్షలు, ఆరోగ్య బీమా 5 లక్షల సౌకర్యాలు కల్పించాలని కోరారు. 12 నెలల వేతనముతో పూర్తి జీతభత్యాలు చెల్లించాలని కోరారు. మహిళలకు 180 రోజులతో కూడిన ప్రసూతి సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. 61 సంవత్సరాలు నిండిన ఉద్యోగులకు 20 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ వచ్చేలా కృషి చేయాలని కోరారు. మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు 15 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమం అనంతరం సర్పంచ్ల రిలే నిరాహార దీక్ష మద్దతు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలోనూ ప్రస్తుత ప్రభుత్వ హయాంలోనూ సర్పంచ్ల పరిస్థితులు దయనీయ స్థితిలో ఉన్నాయని, వాళ్లకు న్యాయపరంగా వచ్చే పెండింగ్ బిల్లులను వెంటనే రిలీజ్ చేసి సర్పంచ్ల సమస్యలను తీర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పచ్చునూరి సురేందర్, జీలని మహేష్, రాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.